నమస్కారాలు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన రోజు మహిళలకు మంచి ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా మహిళా లోకానికి మంచి రోజులు రావడం మనమంతా చూసాం. మహిళలను ఆర్థికంగా, సామాజిక పరంగా, రాజకీయంగా ముందుకు నడిపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు మహిళలను మగవారితో సమానంగా తీసుకురావాలనే ఉద్దేశంతో వారికి ఆర్థిక భద్రత, కుటుంబ భద్రత ఉండాలని చెప్పి దేశంలో మొట్టమొదటిసారిగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించారు ఆయన. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలకు ప్రత్యేక రిజర్వేషన్ సౌకర్యం కల్పించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలను బలోపేతం చేయడం ద్వారా మహిళా సాధికారతకు, అదేవిధంగా మహిళల్లో ఆత్మస్థైర్యం నింపడానికి, ఆత్మవిశ్వాసం నింపడానికి దోహదపడింది ఆ రోజు డ్వాక్రా మహిళా సంఘాలు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మహిళ ఆర్థిక స్వావలంబన దిశగా ప్రియతమ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అడుగులేస్తున్నారు. మొన్న మనం మహిళా దినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా అందులో మహిళా సంక్షేమం, సాధికారిత, భద్రత కోసం వివిధ ప్రముఖమైనటువంటి సంస్థలతో అవగాహన ఒప్పందాలు చేసుకొని అనేక పథకాలు, కార్యక్రమాలు కూడా ప్రారంభించడం మనం చూసాం. అందులో ప్రధానంగా మనం చూసుకున్నప్పుడు ఈ డ్వాక్రా మహిళ ఉత్పత్తుల విక్రయానికి ఫ్లిప్కార్ట్ సంస్థతో ఒప్పందం చేసుకున్నారు. అదేవిధంగా ఎంఎస్ స్వామినాథన్ ఫౌండేషన్తో మరొక ఒప్పందం, డ్వాక్రా మహిళల అవగాహన కోసం గారోమ్ కేప్ కేప్తో ఒక ఒప్పందం, సర్వీస్ ప్రొవైడర్ల జీవనోపాధికి హోమ్ ట్రయాంగిల్తో ఒక ఒప్పందం, ర్యాపిడ్తో మహిళలకు రూపాయలు ముప్పై వేల వరకు లబ్ధి కూర్చే ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళల చేత అరకు కాఫీని కూడా ప్రమోట్ చేయడం కోసం ఒక హండ్రెడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళలు కూడా ఆర్థికంగా ముందుకు తీసుకోవాలి, ఉత్పత్తి వారి ద్వారా ప్రారంభించాలనే ఉద్దేశంతో పట్టణ మహిళలకు అదేవిధంగా గ్రామీణ మహిళలకు అందరూ కలిపి సుమారుగా లక్ష యాభై వేల మందికి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రుణాలు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా అధ్యక్షుడు వారు చెప్పినట్టుగా చేనేత ఒప్పందం ద్వారా కానీ చేనేత రథాలు ప్రారంభించడం, ముఖ్యంగా శక్తి బృందాలు మనకందరికీ తెలుసు, మహిళ పైన జరుగుతున్నటువంటి దాడులు కానీ లైంగిక వేధింపులు ఇవన్నీ కూడా అరికట్టాల ఉద్దేశంతో బహిరంగ ప్రదేశాల్లో అదేవిధంగా పనిచేసే ప్రాంతాల్లో కూడా మహిళల రక్షణ కోసం, భద్రత కోసం శక్తి బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక శక్తి యాప్ను కూడా మహిళా దినోత్సవం రోజునే రిలీజ్ చేశారు. ముఖ్యంగా పేద మహిళలకు ఉచితంగా కుట్టు శిక్షణ పైన శిక్షణ ఇచ్చి లక్షా యాభై వేల మందికి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేయడానికి కూడా ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గ్రాట్యుటీని కూడా మరి ప్రకటించడం జరిగింది. సుమారుగా రాష్ట్రంలో యాభై ఐదు వేల ఆరు వందల ఏడు మంది అంగన్వాడీ కార్యకర్తలకు, నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొమ్మిది మంది హెల్పర్లు కూడా ప్రయోజనం చేకూర్చడం జరుగుతుంది. మొత్తంలో లక్ష డెబ్బై తొమ్మిది వేల మందికి ప్రతి సంవత్సరానికి వాళ్ళకు రెండు పాయింట్ ముప్పై రెండు లక్ష వేల రూపాయలు ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఏర్పడింది. మొత్తం దీనికోసం సుమారు పదిహేడు కోట్ల పైగా కూడా ఖర్చు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆశా వర్కర్లు కూడా వారు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి గ్రాట్యుటీ కూడా శ్రీకారం చుట్టారు. ఈ విధంగా మహిళా సంక్షేమం కోసం, మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకోవడం కోసం, మహిళా సాధికారత కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనేకమైన స్కీములు ప్రవేశపెడుతూ మరి వారికి లక్ష మందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి కంకణం కట్టుకొని ఈరోజు వారికి బ్యాంకుల ద్వారా కానీ రుణాలు ఇప్పించి వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేయడం జరుగుతూ ఉంది. దీవన్నీ చూసినప్పుడు తెలుగుదేశం పార్టీ మహిళల పక్షపాతి. చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో కూడా మహిళలు బాగుంటే వాళ్ళు ముందుకెళ్తే వాళ్ళ కుటుంబాలు బాగుంటాయన్నట్టు ఒక నమ్మకంతో ఆయన ముందుకు పోతున్నారు. కాబట్టి రాష్ట్ర మహిళలంతా కూడా కూటమి ప్రభుత్వానికి, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.